దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం ముందు దేవుడు మనకు మరొక దినాన్ని అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ధ్యాన వాక్యము సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనం ఆరో వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారము ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు మన జీవితాలలో మనము తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. ఒకటి, స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచడం. మన ప్రవర్తన అంతటికీ అంతటిలో దేవుని అధికారానికి ఒప్పుకోవడం. ఈ లేఖన భాగంలో చదవబడినటువంటి ఈ సామెతల గ్రంథకర్త సొలొమోను దేవుని దగ్గర నుంచి పరిపూర్ణ ఆశీర్వాదాలు అలాగ వస్తాయి అనేది తెలుసుకున్నాడు. అందుకే మూడు విషయాలు. ఒకటి, తన జీవితంలో ఆయనపై హృదయపూర్వకంగా నమ్మకం ఒకటి, ఆయన అనగా దేవుడు. రెండోది, సొంత తెలివితేటలపై వైరాగ్యం. అంటే తాను చాలా జ్ఞానవంతుడు, తెలివి, వివేచన, జ్ఞానము ఇవన్నీ కూడా వీటి గురించి బాగా వ్రాసినటువంటి వాడు. ఆయన సొంత తెలివితేటలు వచ్చినప్పుడు పడిపోయాడు. స్వబుద్ధిని ఆధారం చేసుకున్నప్పుడు పడిపోయాడు. తన జీవితమే నాశనం అయిపోయింది. దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని జ్ఞానం పొందుకున్నప్పుడు ఇజ్రాయేలుని బాగా పరిపాలన చేశాడు. అదే సొంత తెలివితేటలపై వైరాగ్యం. ఒకటి, ఆయనపై హృదయపూర్వకమైన నమ్మకం. ఆయన అనగా దేవుడు, దేవునిపై హృదయపూర్వకమైనటువంటి నమ్మకం ప్రతి విషయంలో. మూడవది, మూడోది, ప్రతి విషయములో ప్రతి విషయములను దేవునిపై దేవుని వైపు చూచు చూచుతూ ఉండడం. ప్రతి విషయములను దేవునిపై మనము ఏం చెప్తాడు దేవుడు అనేది మనము చూసుకోవడం. ఈ మూడు ఎప్పుడైతే మన జీవితంలో జరుగుతాయో, దేవునిపైన ప్రతి విషయంలో మనం నమ్మకం కలిగి చూసుకోవడం, ఏ విధమైనటువంటి దేవుడు సహాయం చేస్తాడు మనకు అనేది తెలుసుకోవడం, హృదయపూర్వకంగా దేవుని నమ్మడం, మన సొంత తెలివితేటలపై వైరాగ్యం కలిగి ఉండడం, అనగా ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడడం. ఇవి నేర్చుకుంటే చాలు. ఈ ఉదయకాలం మందు దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ లేఖన భాగంలో సొలొమోను జీవితంలో ఎప్పుడైతే సొంత తెలివిని, సొంత బుద్ధిని, సొంత జ్ఞానాన్ని ఉపయోగించాడు, పడిపోవడం ప్రారంభించాడు. అయితే దేవుని మీద ఆధారపడడం ఎప్పుడైతే నేర్చుకున్నాడో అప్పుడు ఏం జరిగిందంటే తన జీవితంలో ఆయన చాలా గొప్పోడు, ప్రపంచంలోనే అంత జ్ఞాని ఎవరు లేరు అనిపించుకున్నాడు. కారణం ఏంటంటే ఈ మూడు విషయాలు. కాబట్టి నీవు నేను మనమందరము కూడా నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికుంచుము. నూట ఇరవై ఐదవ కీర్తనలో కూడా యెహోవా యందు నమ్మికుంచు, యెహోవా యందు నమ్మికుంచు వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటారు. అంటే సీయోను కొండ అంటే దేవుడుండు స్థలం. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉంటాయి. ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ దేవుడు ఆయన ప్రసన్నతని, ఆయన సన్నిధిని ఉంచుతానని చెప్పాడు. నీవు నేను ఈరోజు మనం దేవుని పట్ల నమ్మిక కలిగినటువంటి వారంగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడే మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుడు ప్రారంభిస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, ఉదయకాలం ముందు మేము దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడుతున్నామా? స్వబుద్ధిని ఆధారం చేసుకుని బ్రతుకుతున్నామా? మా సొంత తెలివితేటల మీద ఆధారపడుతున్నామా? లేకపోతే దేవుడు ఏం చెప్తాడు మాకు అనేది మా జీవితంలో మేము అర్థం చేసుకొని నీ మాట కొరకు ఎదురు చూస్తున్నామా అనేది మూడు విషయాలు మేము తెలుసుకున్నాం ప్రభువా. ఈ ఉదయకాలము మాకు ఏది ఇవ్వబో ఇచ్చావో, మాకు ఏ ఆశీర్వాదం ఇవ్వబోతున్నావో ఇవన్నీ కూడా మేము తెలుసుకొని ముందుకు వెళ్ళుటకు శక్తిని దయచేయమని, నీ కృపను చూపించమని, ఈ ఉదయకాలం ముందు ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, నైనా భయంకరమైనటువంటి చిక్కుల్లో, ఎవరికి చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో పరిపూర్ణత వారికి దయచేయండి. పరిపూర్ణత, పరిపూర్ణముగా నీ మీద ఆధారపడే జ్ఞానము వారికి దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, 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 amen.